సగ నిస నిస మగస సగ నిస నిస మగస పరిశుద్ధుడు పరిశుద్ధుడు. గట్టిగా చప్పట్లు. ఆమేన్. సగమద గమద.
క్రీస్తు మనస్సు కలిగి ఉండండి, క్రీస్తును పోలి నడుచుకోండి అని చెప్తాడు. ఇక్కడ క్రీస్తును పోలి నడుచుకోండి. క్రీస్తు రాత్రంతా ప్రార్థన చేసిండు. నువ్వు క్రీస్తు కుమార్తెవు, క్రీస్తు బిడ్డవు, కాబట్టి నువ్వు కూడా చేయాలనేది ఆయనకు ఇష్టం. ఎందుకంటే నీ ఆత్మ ఆయన ఇచ్చింది, నీ శరీరం ఆయన ఇచ్చింది, నీ ప్రాణం కూడా ఆయన ఇచ్చింది. కాబట్టి ఆయనలాగా నువ్వు కూడా రాత్రంతా ప్రార్థన చేయాలని ఒక ఆశ ఉంటుంది యేసు ప్రభు. కాబట్టి ఆయన ఒక మాదిరి కోసమే అక్కడ చేసింది తప్ప ఆయన దేవుడు ఆయన చేయవలసిన అవసరం లేదు. కానీ ఆయన రాత్రి అంతా తీసిన వాక్యం ఒకసారి చదవండి.
ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను.
ఆ దినముల యందు ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుట యందు, హల్లెలూయా.
రాత్రి గడిపెను.
మనం రాత్రి గడపలేకపోతాం. ఒకవేళ గడిపితే నువ్వు అపవాదిని జయించినట్టే. ఉపవాస ప్రార్థన కావచ్చు, రాత్రి ప్రార్థన కావచ్చు, ఆదివారం ప్రార్థన కావచ్చు, చాలా కష్టము. వాటిని చేసినవా నువ్వు ఒక స్టెప్ మీదకి వచ్చినట్టు, కానీ కష్టమైంది. ఇప్పుడు నీ దేవుడు, నీ తండ్రి, నీ రక్షకుడు రాత్రంతా ప్రార్థన చేసిండు. అటువంటి అభిషేకం నీకు ఎందుకు ఉండకూడదు? ఆయన ద్వారా ఎందుకు అద్భుతాలను చూస్తాను? బాగా అద్భుతాలు, సూచక్రియలు ఎందుకు జరుగుతాయని తెలుసా? ఎందుకు జరుగుతాను చెప్పండి? యేసు ప్రభు యేసు ప్రభు ద్వారా ఎందుకు జరుగుతుంది? హల్లెలూయా. అంటే ఆయన రాత్రంతా ప్రార్థన చేసిన ఉదయకాలము ఆ రోగులను స్వస్థపరిచిండు. హల్లెలూయా. రాత్రి అంతా ఏం చేసిండు చెప్పు? ఏం చేసిండు సంతన చెప్పు? ప్రార్థన చేసింది కాబట్టి ఆ రాత్రి చేసిన ప్రార్థన ఉదయం దేవుని శక్తి కనబడుతుంది. ఆయన ఎక్కడ చేసినాడు? ప్రార్థన చేసినట్టు ఉండదు. పగలు వ్యక్తిని స్వస్థపరిచే కాడ యేసునామములో లే అని చెప్పింది. కుష్ఠరోగిని ఆయన దగ్గరికి వచ్చి ఆయన మొక్కి, నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా చేయగలవని అంటాడు. అన్న వాళ్ళు యేసుప్రభు అక్కడ ఏమన్నా ప్రార్థన చేసిందా తండ్రికి? చేయలే. ప్రార్థన రాత్రి అంతా ప్రార్థన చేసిండు. ఆ మహిమను ఏం చేసిండు? నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కా అని మాట్లాడగానే ఆ వ్యక్తి అప్పటికప్పుడే సంపూర్ణ స్వస్థ. దానికి కారణం నైట్ అంతా దేవుని సన్నిధిలో ప్రార్థన, దేవునితో సహవాసంలో గడిపింది కాబట్టి ఆ శక్తి ఉదయకాలంలో అక్కడ పనిచేస్తుంది. కాబట్టి రాత్రి ప్రార్థన అనేది కష్టమైనా కూడా నువ్వు దేవుని దగ్గర నీ శరీరాన్ని నలగొట్టుకొని, పౌలు అన్నాడు ఒక్కడ, ఆయన శరీరాన్ని నలుగొట్టుకున్నాడు, నలుగొట్టుకొని దేవుని పాదాల దగ్గర కూర్చున్నాడు. అందుకే ఆ దైవజనుడు కూడా బలంగా వాడబడ్డాడు. కాబట్టి ఇప్పుడు నీవు నేను దేవుని సన్నిధిలో కొంత సమయం గడుపుతాను అంటే యేసుక్రీస్తు యొక్క బాటలో నువ్వు నడుస్తావు. హల్లెలూయా. యేసుక్రీస్తు నడిచిన మార్గంలో నువ్వు నేను ఉంటాను కొంతసేపు. కాబట్టి అందుకే దేవుని శక్తి కొంత పనిచేస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దావీదు ఏమంటే, నేను రాత్రి కూడా మౌనంగా ఉంటాను.